హలో ఫ్రెండ్స్, నేను చేసే బిర్యానీ అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం. నా స్టైల్లో బిర్యానీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే చికెన్ దమ్ పెడతామో అదే గంజు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చికెన్ 1 kg తీసుకున్నాను. అందులో కొంచెం అల్లం పేస్ట్ అండ్ హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ప్యాకెట్ పెరుగు అయితే తీసుకున్నాను, కానీ మీరు మాత్రం ఇంట్లో చేసిన పెరుగు ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ అయితే కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి అండ్ కారం వేసుకోవాలి. ఇప్పుడు నేను మా ఇంట్లోనైతే కారం ఎక్కువనే తింటాం కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకున్నాను. తగినంత చికెన్ మసాలా వేసుకోవాలి అండ్ గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఫస్ట్గానే మనం మసాలాలు అయితే వేసుకున్నాం కదా, ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువ అయిపోతుంది, బిర్యానీ టేస్ట్గా ఉండదు. ఇవన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు మ్యారినేట్ చేయాలి. నేను ఇక్కడ ఆయిల్ వేయడం మర్చిపోయాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోండి అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఈలోపు ఒక గంజు తీసుకొని అందులో గరం మసాలాలన్నీ వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి అండ్ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకొని మరగబెట్టాలి. అది మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా చేయడం వల్ల మన రైస్ అనేవి అతుక్కోకుండా మంచిగా పొడిగా వస్తుంది. ఇందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ని ఇస్తుంది మంచిగా. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోండి. మరిగాక రైస్ అయితే వేసుకొని కొంచెం కుక్ చేయాలి. ఈలోపు మనం చికెన్ని కుక్ చేసుకోవాలి. పీస్ మొత్తం ఉడికే వరకు మంచిగా కుక్ చేసుకోండి. రైస్ని 80% ఇలా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని ఇలా వాటర్ పంపేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ గ్యాస్ ఆఫ్ చేసి ఇలా రైస్ని లేయర్స్ లాగా చికెన్ మీద వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి అండ్ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. దగ్గర కాజు ఉంటే వేసుకోండి, నా దగ్గరనైతే లేదు. కాజుని నెయ్యిలో వేసి వేయించుకోండి. ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని అయితే వేసుకోండి అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఫుడ్ కలర్ని అయితే వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలాని మీద అలా ఒక లేయర్ లాగా చల్లుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది దమ్ పెట్టేటప్పుడు.
ఇలా మూత పెట్టేసి ఒక కింద పెనం పెట్టి ఒక 15 మినిట్స్ పాటు ఉంచేస్తే మనం వేడి వేడి బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. బాయ్.